ఎకరా ఓరన్నా రక్షణ పడవా, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా రక్షణ పడవా, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా. తండ్రి అయిన దేవుడు నిర్మించినాడురా, యేసుక్రీస్తు దేహాన్ని మలచి కట్టినాడురా. తండ్రి అయిన దేవుడు నిర్మించినాడురా, యేసుక్రీస్తు దేహాన్ని మలచి కట్టినాడురా. పరిశుద్ధ రక్తముతో సిద్ధమైన పడవరా, పరిశుద్ధ రక్తంతో సిద్ధమైన పడవరా, దరిచేర్చగలిగిన ఏకైక నావరా, దరిచేర్చగలిగిన ఏకైక నావరా. ఎకరా ఓరన్నా రక్షణ పడవా, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో గోకవరం గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు ప్రభుని గురించిన మాటలు కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు శ్రద్ధతో వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో 33.5 సంవత్సరాలు ఆయన జీవించారండి. చివరి 3.5 సంవత్సరాలు కూడా ఆయన పరలోక రాజ్య విషయమై కొన్ని విషయాలు ప్రకటించచ్చు ప్రతి గ్రామంలోకి ఆయన వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అయితే అనేక మంది దగ్గరికి వెళ్ళి అనేక విషయాలు పరలోక రాజ్యం యొక్క మర్మాల గురించి ఆయన ప్రకటించారు. ఎందుకు ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చిందంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి. ఎంత ప్రేమించాడంటే ఈ లోక మనుషులు ఎవ్వరూ కూడా ప్రేమించలేనంతగా ప్రేమించాడు. ఈ లోకంలో ప్రేమలు మనం చాలా చూస్తాం. అయితే ప్రతి ప్రేమలో కూడా మనం చూసినప్పుడు స్వార్థం కనిపిస్తుందండి. ఆశించే ప్రేమలు కనిపిస్తాయి. ఏమీ ఆశించకుండా ఏమీ కోరుకోకుండా ప్రేమలు ఏమైనా ఈ లోకంలో మనం చూడగలుగుతామండి. ప్రతి ప్రేమ కూడా కలుషితమైపోయిందండి. ప్రతి ప్రేమ కూడా నిస్వార్థమైన ప్రేమ కనిపించడు, స్వార్థంతో కూడిన ప్రేమలతోనే ఉంటున్నారు మనుషులు. భార్య భర్తల మధ్య కనుక మనం చూసుకుంటే కనుక భార్య భర్తలు నిస్వార్థంగా ప్రేమించేవారు ఎంతమంది ఉంటున్నారు చెప్పండి? ఏదో భర్తను ప్రేమిస్తున్నామంటే ఒక ఆలోచన కలిగి ఉంటారు వాళ్ళు. భార్యని ప్రేమించడానికి కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఒకవేళ భర్త సరిగా లేకపోతే కనుక ఆ భర్తని భార్య ప్రేమించగలుగుతుందా? నిస్వార్థంగా ప్రేమించగలుగుతుందా? ఎటువంటి పలపచ్చులు చూపించకుండా, ఎటువంటి స్వార్థము చూపించకుండా పరిపూర్ణంగా ప్రేమించగలుగుతుందా అండి? ఒక భర్త ఒక పొజిషన్లో ఉన్నప్పుడు, కుటుంబాన్ని చక్కగా నడిపించుకుంటున్నప్పుడు ఆ కుటుంబము ఆ వ్యక్తిని ప్రేమించగలుగుతుంది. లేదంటే కనుక ఒకవేళ ఆ భర్త ఏమైనా కనుక లోకాన్ని, కుటుంబాన్ని సరిగా పట్టించుకోకపోతే కనుక ఆ భర్తకి ఇవ్వాల్సిన గౌరవం భార్య ఇవ్వదు. తల్లిదండ్రుల మధ్య ప్రేమ కూడా అంతే. ఒక వయసు వచ్చే వరకు తల్లిదండ్రులు వారి బిడ్డల్ని ఎంతో ప్రేమిస్తారండి. తర్వాత వాళ్ళ చేతి నుంచి దాటిపోయిన తర్వాత, బిడ్డలు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత వారిని పట్టించుకునే వారు ఉండరు, వారిని ప్రేమించే వారు ఉండరండి. ఏదో ఒక స్వార్థం. ఇప్పుడు మనం చక్కగా మన పిల్లల్ని ప్రేమించి పెంచి పోషిస్తే పెద్ద అయిన తర్వాత మమ్మల్ని చూస్తారేమో, మనల్ని ఆదుకుంటారేమో, మనకి సహాయకులుగా ఉంటారేమో అని చెప్పి ఒక స్వార్థంతోనే పిల్లల్ని కూడా తల్లిదండ్రులు పెంచుతారు. ఈ లోకంలో ప్రతి ప్రేమ కలుషితం అయిపోయిందండి. ఏ ప్రేమ చూసినా కూడా ఎక్కడా కూడా నిజాయితీ కనిపించట్లేదు. ఈనాడు యవ్వనస్తుల మధ్య ప్రేమను చూస్తే కనుక ప్రేమలు ఆకర్షణగా మారిపోయినాయండి. ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి పట్ల ఆకర్షణతో కూడిన ప్రేమల వల్ల వారి జీవితాలను పాడు చేసుకుని జీవితాలను నరకాన్ని చేసుకుంటున్నారండి. చిన్న వయసుతో తారతమ్యం లేకుండా ప్రేమ అనే మాయలో పడిపోయి ఈ లోకంలో పాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. పాపం మాత్రమే కదా, పాపం ఏమైపోతుంది? మరణానికి గురి చేస్తుందండి. ఎంతో మంది చనిపోతున్నారు ఈ ప్రేమ పిచ్చిలో, ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు వయసుతో సమానం లేకుండా. కానీ అండి, ఈ లోకంలో ఎక్కడ చూసినా కలుషితమైనదే కనిపిస్తుందండి. ఏది కూడా స్వచ్ఛమైనది కనిపించట్లేదండి, స్వార్థం లేనిది కనిపించట్లేదండి. కానీ యేసు ప్రభు వారు ఏ స్వార్థము లేకుండా ప్రతి ఒక్కరిని, సకల మానవాళి ఆయన ప్రేమిస్తున్నాడు. కులము లేదు, మతము లేదు, జాతి లేదు, వర్గము లేదు, ఏ వయసు వారైనా కానీ, ఏ ప్రాంతం వారైనా కానీ ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమిస్తున్నాడండి. పక్షపాతం లేని వాడిగా యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ప్రతి ఒక్కరి పాప నిమిత్తము ప్రతి ఒక్కరిని ప్రేమించి ప్రతి ఒక్కరి కోసం ఆయన ప్రాణం పెట్టిన దేవుడిగా ఉన్నాడండి. ఒక తల్లి తన బిడ్డని ఎంత ప్రేమిస్తుందో అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తానని చెప్తున్నాడు. ఎందుకంటే తల్లి తన బిడ్డలను ఒక షరతుతో కూడిన ప్రేమతో ప్రేమిస్తుంది, కొంత అవధులతోనే ప్రేమిస్తుందండి. అవధులు దాటి ఆమె ప్రేమించలేదు. ఏదైనా తేడా వస్తే కనుక ఆ బిడ్డను వదులుకోవడానికైనా ఇష్టపడుతుంది. కానీ దేవుడు అలా వదులుకోడండి. ఆ బిడ్డ ఏం చేసినా, తప్పు చేసినా, పొరపాటు చేసినా, దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించినా కానీ ఆ బిడ్డని ప్రేమిస్తూనే ఉన్నాడు దేవుడు. ఈ లోకానికి వచ్చి ఒక మంచి జీవితాన్ని ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చాడు. తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలికలో ప్రతి ఒక్కరిని నరుని కూడా దేవుడు చేసుకున్నాడండి. చేసుకుని తన ఆలోచనకు తగినట్లుగా దేవుడు జీవిస్తాడు ఈ బిడ్డ అని చెప్పి ఆలోచిస్తే ఆవిడ ఏం చేశారంటే వారి స్వశక్తిని ఆధారం చేసుకుని వారికి నచ్చినట్లుగా లోకంలో జీవిస్తూ పాపాన్ని కొని తెచ్చుకున్నారు, శాపాన్ని, మరణాన్ని తెచ్చుకుంటున్నారు. ఆ మరణం నుంచి విడిపించబడాలని, చేసిన ప్రతి తప్పుల నుంచి తప్పించడానికి, క్షమించడానికి యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చారండి. మనం ఎలాంటి వారమైనా కానీ ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో ఎటువంటి స్వార్థము లేదండి. మీరు అనుకోవచ్చు, నన్ను ప్రేమిస్తాడా అని, నా దగ్గరికి వస్తాడా యేసు ప్రభు అని. మీ దగ్గరికి వస్తాడు. ఎందుకంటే మనం పుట్టక ముందే ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనం పుట్టక మునిపే ఆయన మన అందరినీ ఎరిగిన వాడండి. ప్రతి ఒక్కరిని మనం ఏ కుటుంబానికి వెళ్ళాలో, ఏ కుటుంబంలో ఉండాలో, మనం ఏ పాత్ర పోషించాలో, అది మనం ఎన్ని సంవత్సరాలు జీవించాలో ప్రతిదీ కూడా ఆయన స్వాధీనంలోనే ప్రతి ఒక్కరిని చేసుకున్నాడు. ఆయన చిత్త ప్రకారంగా నడిపించుకుంటున్నాడు. కానీ దేవుడిచ్చే జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలంటే ఆయన దగ్గరికి రావాలండి. ఆయన ప్రేమను మొదటగా మనం తెలుసుకోవాలి. ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పట్టడానికి కారణం ఏంటంటే ఆయన మనిషిని ఎంతో ప్రేమించాడు.
మనిషిని వదులుకోవడానికి ఆయన ఇష్టపడట్లేదండి. అందుకే తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపించి ప్రతి ఒక్కరిని కూడా రక్షించాలని, ఈ లోకంలో పాపంలో పడిపోయి మరణించుకుని పాతాళ లోకానికి చేరుకోకుండా ఆత్మను రక్షింపబడాలని చెప్పి ఆయన ఈ లోకానికి వచ్చాడు. చాలా మంది అనుకుంటారు, నేను ఏ పాపం చేయలేదండి, నేను ఏ తప్పులు చేయలేదండి, నేను చాలా పవిత్రంగా ఉన్నాను, నేను దాన ధర్మాలు చేస్తున్నాను, పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాను, తీర్థయాత్రలకు వెళ్తున్నానండి, ఎన్నో మంచి పనులు చేస్తున్నానండి అని అనుకోవచ్చు. కానీ మనం జన్మతః కర్మతః పాపులమేనండి. మనం పాపంలోనే పుట్టాం, పాపంలోనే చనిపోతున్నాం. ఎందుకంటే మనందరం పురుషుడు ప్రమేయంతో పుట్టాము. మన పుట్టుకలో ఖచ్చితంగా పాపం ఉందండి. ఆ పాపం నుంచి విడిపింపబడాలంటే పరిశుద్ధుడైన పాపం లేని ఒక వ్యక్తి మనకు అవసరమని వేదాలు చెప్తున్నాయండి. ఎందుకంటే పరిశుద్ధుడు రక్తం చిందిస్తేనే కానీ పాప యొక్క పాపం నుంచి విడిపించగలిగిన శక్తి ఉండదని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆ పాపం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే అది యేసు ప్రభు వారు. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది. ఆయన పురుషుడు ప్రమేయం లేకుండా స్త్రీ ప్రమేయంతో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన పరిశుద్ధుడిగా బ్రతికాడు. ఆయన బ్రతికిన 33 సంవత్సరాలు పవిత్రంగా బ్రతికాడండి. చనిపోయినప్పుడు కూడా ఆయన పరిశుద్ధంగానే చనిపోయాడు. ఆయన మూడో రోజున తిరిగి లేచాడు. ఎందుకంటే మనందరినీ రక్షించడం కోసం, మనందరినీ విమోచించడం కోసం, మనందరినీ పరముకి చేర్చడం కోసం, పాతాళ వేదన నుంచి మనం విడిపించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధుడైన వ్యక్తి మనందరి కోసము ఒక రిక్తుడుగా మారిపోయాడండి. ఆయన మిమ్మల్ని కోరుకుంటున్నాడు. ఈ గ్రామాన్ని ప్రేమిస్తున్నాడు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ప్రతి వయసు వారిని ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. మీరు ఏ స్థితిలో ఉన్న ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు, మిమ్మల్ని కాపాడుతాడు. ఆ నిత్య రాజ్యానికి మిమ్మల్ని వారసుడిగా చేస్తాడు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడు, సర్వోన్నతుడు, సజీవుడైన మా దేవాని పరిశుద్ధ పాదాలకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ గోకవర ప్రాంతమును ప్రేమించి, అయ్యా ఇగో నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ ప్రాంతానికి నడిపించి నీ రక్షణ సువార్తను దేవా ఈ ప్రాంత ప్రజల హృదయాలలో ఉంచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఇదిగో వాక్యము విత్తబడింది నాయన, నీ కుమార్తె నోటకు మీరు తోడుగండి అయ్యా. బయలుదేరిన ప్రతి మాట నాయన, వినిన ప్రతి హృదయములో మీరు కార్యము జరిగించండి. ఈ రక్షణ సువార్తను బట్టి నాయన వారి జీవితాలకు నీ గొప్ప రక్షణను మీరు అనుగ్రహించండి. నిజ దేవుడవైన నిన్ను నాయన ఆలోచన చేసి తెలుసుకునే కృపను ఈ ప్రాంతపు ప్రజలందరికీ మీరు అనుగ్రహించమని దేవా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాం. అయ్యా, ఇంకా ముందు జరుగున్న పరిచర్య కూడా నాయన అయ్యా ఇదిగో నీ కృపతో నింపి ఈ ప్రాంతమునకు నాయన ఈ రక్షణ సువార్త వారి జీవితాలకు ఒక వెలుగుగా ఆధారముగుండే భాగ్యమును మీరు అనుగ్రహించమని, ప్రతి హృదయములో ఈ విత్తనము నాయన నాటబడటానికి ఫలించటానికి మీరు మార్గములు మీరు తెరవమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.